హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ అయితే నేను Brinjal curry అండి, చాలా ఇష్టం కదా అందరికీ. అయినా వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నాకైతే భలే ఇష్టం ఇదైతే. నార్మల్గా గుత్తి వంకాయ అలా పులగూర అలా కాకుండా ఇలాగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది అసలు. వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుందిలేండి అసలు. ఏమైనా వంకాయ కాబట్టి చాలా బాగుంటుంది. ఇలాగా నేనైతే పొడవు వంకాయలు తీసుకున్నాను. వాష్ చేసేసుకొని ఇలాగ సన్నగా అంటే పొడవుగానే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇదైతే మంచి టిప్పు, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత మీడియం సైజ్ టమోటో ఒకటి, అలానే ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే ఆవాలు, తర్వాత కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత చిల్లీ అలానే ఆనియన్స్ వేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి, ఇలాగ మిక్స్ చేసుకుంటూ. తర్వాత ఇలా చూడండి, ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టుకోవాలి. హాట్ వాటర్లో నానబెడితే త్వరగా నానిపోతుందండి. ఇది కూడా మంచి టిప్పు, తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళ కోసం. తర్వాత టమాటో కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక ఆల్రెడీ చిల్లీ వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. తర్వాత వేయించిన జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇవంతా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలితే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నట్టే అండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఇందులోకి వాటర్ అన్నీ వంపేసి చూడండి, వంకాయలు అయితే కలర్ చేంజ్ అవ్వలేదు. ఈ ముక్కలన్నీ వేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ ఈ కారం ఉప్పు అన్నీ బాగా ఈ వంకాయ ముక్కలకి పట్టేటట్లు మిక్స్ చేసేసుకొని 2 మినిట్స్ అలాగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అయినా వంకాయలు త్వరగా కుక్ అయిపోతాయి. తర్వాత ఇక్కడ నేను వేయించుకున్న పల్లీలు ఒక 2 స్పూన్స్ చాలండి. అలానే ఒక 2 స్పూన్స్ నువ్వులు, తగినంత ఒక స్పూన్ అలాగా కొబ్బరి వేసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలి. లేదంటే మీకు కావాలంటే పేస్ట్ అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ వంకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, నూనె పైకి తేలిందంటే బాగా కుక్ అయిపోయినట్టే. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పౌడర్ అందులోకి వేసేసుకొని ఈ పౌడర్ అంతా ముక్కలకు పట్టేటట్లు మిక్స్ చేసేసుకొని తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండులోంచి గుజ్జునంతా తీసేసి వేసేసుకోవాలి. కొద్దిగా పులుపు ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మీకు టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి చింతపండు అయితే. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అలానే కన్సిస్టెన్సీ సరిపోతుందంటే ఒక 2 మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ వంకాయ ముక్కలు కూడా కుక్ అయిపోయాయి కాబట్టి. చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇది కన్సిస్టెన్సీ అయితే లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేసుకోండి, మళ్ళీ చల్లారాక థిక్ అయిపోతుంది. అంతే అండి. తప్పకుండా అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.